ఒక్కొక్కసారి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో, ఈసారి ఒక నియోజకవర్గంలో చేసామంటే వచ్చేసారి మళ్ళీ నెక్స్ట్ టైం అదే జిల్లాలో ఇంకొక నియోజకవర్గం ఇంకో నియోజకవర్గంలో ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేటట్టుగా ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాటికి సంబంధించి వేటి మీద చేస్తాము అని అంటే, ఉదాహరణకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజుకి సంవత్సరం కాలం గడిచింది, ఇవ్వలే. ఫీజు రియంబర్స్మెంటు బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు ఏదైతే ఇస్తామని చెప్పారో, జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తామని చెప్పారో, ఈ రోజు దాకా అది చేయలే. తర్వాత మన ప్రభుత్వంలో నిర్మాణం ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ కానీ వాటి నిర్మాణాన్ని మధ్యలోనే ఆపేశారు. వాటి మీద కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తూ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే గర్ల్స్ స్టూడెంట్స్ మీద జరుగుతూ ఉన్నటువంటి అట్రాసిటీస్ మీద, లిక్కర్ పాలసీలు, బెల్ట్ షాపులు, డ్రగ్స్కి సంబంధించినటువంటి వ్యవహారాల మీద, ప్రైవేట్ కంపెనీలు కూడా రాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితుల రీత్యా కొత్తగా ఏ ఒక్క కంపెనీ కూడా వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేసేటటువంటి ధైర్యం చేయట్లే. అలాగే వాలంటీర్లకి ఐదు వేలు మనం ఆ రోజు గౌరవ వేతనం ఇస్తే పదివేలు ఇస్తామని చెప్పారు. ఆ వాలంటీర్లు అందరినీ ఎత్తేసారు. ఎండియు వెహికల్స్కి సంబంధించినటువంటి వాళ్ళని కూడా వాళ్ళ ఉద్యోగాలు తీసేసి వాళ్ళని రోడ్డుకి ఇచ్చినటువంటి పరిస్థితి. స్పెషల్ స్టేటస్ కేటగిరీకి సంబంధించి కూడా వాస్తవానికి గడిచినటువంటి ఐదేళ్ళు మనం అధికారంలో ఉన్నప్పటికీ పైన కేంద్రంలో మనం అధికారంలో భాగస్వామిగా లేము. మరి ఈవేళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కేవలం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరి తాలూకా సపోర్ట్ అనేటువంటిది లేకపోతే పైన కేంద్రంలో ప్రభుత్వం నడిచేటటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా గట్టిగా నిలదీసి మా తాలూకా హక్కులు, విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలన్నీ అమలు చేయండి అని చెప్పి అడిగేటటువంటి ధైర్యం లేదు ఇవాళ వీళ్ళకి. వాటిని కూడా నిలదీస్తూ ఈ అంశాలన్నింటి మీద కూడా రాష్ట్ర స్థాయిలో రానున్నటువంటి నాలుగేళ్ళు కూడా మనందరం పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ, జగనన్న దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఈ కమిటీలన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మోస్ట్లీ ఈ ఇయర్ ఎండ్కో ఎప్పుడో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేయించేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. లీడర్షిప్స్ మీద కానీ, లేకపోతే ఆర్గనైజేషన్కి సంబంధించి కానీ, పొలిటికల్ దాని మీద కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టించేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. సో అందరూ కూడా కాస్త కమిటెడ్గా కలిసి రండి అని చెప్పి అందరినీ కోరుకుంటూ, చివరిగా ఒకే ఒక్క మాట, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆరు నూరైనా నూరు ఆరైనా తూర్పున ఉదయించేటటువంటి సూర్యుడు పశ్చిమాన ఉదయించినా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు ఈ రాష్ట్రానికి, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. అయితే నా తాలూకా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థించేది ఏంటంటే, అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అత్యంత ముఖ్యమైనటువంటి భూమిక పోషించాలి. జగనన్న దృష్టిలో కూడా యువజన విభాగం చాలా కష్టపడింది. ప్రతి యువజన విభాగం కార్యకర్త కూడా నేను ముఖ్యమంత్రి అవడానికి వాళ్ళ పాత్ర ఎంతగానో ఉంది అనేటువంటి భావన ఆయన కూడా కలగజేయాలి. అది చెయ్యాలి అని అంటే మనం ఊరికినే మాటలతో చెప్తే కాదు, కష్టపడి పనిచేస్తేనే సాధ్యమవుతుందని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ.